హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్టెట్టా ఉన్నారు? నా ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? భోజనాలు చేసినారా? నా ముఖం చూస్తే మీకు ఎట్ట అనిపిస్తుంది? నీరసంగా అనిపిస్తుందా, సంతోషంగా ఉన్నాను అనిపిస్తుందా? కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఏం చేస్తాం, బానిస బతుకులంటే ఈ మాదిరిగానే ఉంటాయి. నా ముఖం చూస్తేనే తెలుసుద్ది కదా ఫ్రెండ్స్. మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇదిగో ఆ షాప్ కాడ నుంచి నడుచుకుని వచ్చిన, నడిచి నడిచి వచ్చేదానికి నీరసం అయిపోయేసింది. భోజనం కూడా చేయటానికి ఇష్టం లేదు ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రిడ్జ్లో పపాస్ పండు ఉంది, అది తిని పడుకుంటా. పొద్దున్నే లేచి ఎల్లుడు. ఆ అమ్మ మా ఓనరమ్మ లబలబా కొట్టుకునేది, ఒక్క నిమిషం కూడా లేట్ అయిందంటే. స్కూల్ టైం కదా, నైస్ పీస్గా మాట్లాడద్ది. ఈ మాత్రం రానివ్వదు, టిక్కులు మాత్రం రానివ్వదు. చక్కగా మాట్లాడి అన్నీ చేపించేసుకుంటుంది మా ఓనరమ్మ. అట్లా ఉంటుంది అనమాట ఫ్రెండ్స్. బానిస బతుకులంటే ఇట్లా మాదిరి ఉంటుంది. అవునంటారా కాదంటారా? ఏం చేసేది? బళ్ళు వాళ్ళు అవుతాయి, వాళ్ళు ఏంటి, బళ్ళు వాళ్ళు అవుతాయి, వాళ్ళ బళ్ళు అవుతాయి అంటారు కదా, ఆ మాదిరి అయిపోయింది నా బతుకు. ఏం చేసేది? ఉంటాను ఫ్రెండ్స్. నా మాటలు మీకు ఏమనిపిస్తుందో కామెంట్ బాక్స్లో పెట్టండి. నీరసం అయితే వచ్చేస్తుంది అబ్బా. గుడ్ నైట్ అమ్మ. ఏంది గుడ్ నైట్ చెప్పేది, తెల్లారిపోతుంది. మీకు నేను గుడ్ నైట్ చెప్పేది ఏంది, 12 వచ్చేస్తుంది ఫ్రెండ్. వచ్చినా నడుచుకుని నడుచుకుని వచ్చేసరికి ఏళ అయింది. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.